Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి ఒక రీయూజ్ ఐడియా అండి. ఇంట్లో ఉన్న పాత డ్రెస్తో కిచెన్ ఆప్రాన్ ఎలా స్టిచ్ చేసుకోవచ్చు ఈజీగా అనేది అయితే చూద్దాము. ఇది నేను మా పాపకి స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ జరిగింది, సో దానికోసం అనేసి నేను ఇది స్టిచ్ చేస్తాను అనమాట. సో మరి వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మరి దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇది స్టిచ్ చేసుకోవడానికి మనం ఇంట్లో ఓల్డ్ క్లాత్ ఏదైనా తీసుకోవచ్చు, డ్రెస్, నైటీ are towels ఇలా ఏదైనా సరే తీసుకోవచ్చు. నేనైతే డ్రెస్ తీసుకున్నాను అనమాట. డ్రెస్ అయితే కరెక్ట్ షేప్ ఉంటుంది కాబట్టి ఇంకా ఈజీగా కుట్టొచ్చు. సో ఫస్ట్గా దీనికి నేను హ్యాండ్స్ అయితే రిమూవ్ చేసేస్తున్నాను. హ్యాండ్స్ కట్ చేసేసిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. సగానికి ఫోల్డ్ చేసి ఇలా మనకి ఎంత హైట్ కావాలో దానికి ఒక స్ట్రైట్ లైన్ గీసి దాని నుంచి మళ్ళీ కిందికి వీడియోలో చూపించినట్టు ఒక స్ట్రైట్ లైన్ గీసి ఆ ఎక్స్ట్రాది కట్ చేసేసుకోవాలి, అంతే అండి. సో నేను మా పాపకి కుడుతున్నాను కాబట్టి కొంచెం చిన్నగా కట్ చేసుకున్న హైటు, మనం కావాలంటే ఇంకా హైట్ ఎక్కువ ఉంచుకోవచ్చు అనమాట. ఇట్లా కట్ చేసేసుకుని ఇది పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనకి మిగిలిన పార్ట్లో నుంచి నాడాలు వెనక కట్టుకోవడానికి అలాగే మెడలో ఇట్లా తగిలించుకోవడానికి మనం కరెక్ట్ కట్ చేసుకోవాలన్నమాట. మూడు కూడా ఒకటే వెడల్పుతో కట్ చేస్తున్నాను. దీన్ని క్లాత్ని ఇలా మడత పెట్టుకుని సైజు చూసుకొని కట్ చేసుకుంటే మనకి చూడడానికి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మూడు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవి పక్కకు పెట్టుకుందాం. ఇంకా ఇప్పుడు మనం కట్ చేసుకున్న డ్రెస్ని ఈ విధంగా చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా రెండు మడతలు వేసేసి లోపలికి దీన్ని కుట్టుకోవాలన్నమాట. ఇది మొత్తం అన్ని సైడ్లు కూడా ఏ ఏ పక్కకి అవసరం అవుతుందో ఇట్లా మెడ దగ్గరికి అలాగే కింద భాగానికి కూడా చక్కగా కుట్టేసుకోవాలన్నమాట నీట్గా. వీడియోలో చూపించినట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మొత్తం అంతా కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇది మిషన్ మీద అయితే తొందరగా అయిపోతుందండి, మరి సూది దారంతో అంటే చాలా టైం పడుతుంది. చూసారు కదా, ఇదిగో ఈ విధంగా కుట్టుకోవాలి. అలాగే ఇప్పుడు దీన్ని పాకెట్ పెట్టడానికి హ్యాండ్ భాగం ఉంది కదా, దాన్ని అయితే కట్ చేసి ఈక్వల్గా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని దీన్ని కూడా చివర్లో అంచుల్ని ఈ విధంగా కుట్టేసుకోవాలి, ఫోర్ సైడ్స్ కూడాను. ముందు కుట్టేసిన తర్వాత మనం పాకెట్ని దానికి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కుట్టేసుకొని ఇప్పుడు చూడండి, దీన్ని మధ్యలో సెంటర్లోకి వచ్చేటట్టు పెట్టుకొని దీన్ని అటాచ్ చేసేసుకోవాలి. క్లాత్ ఫోల్డ్ అయిపోకుండా చూసుకుంటూ చక్కగా మనం దీన్ని అయితే మూడు వైపులా కూడా కుట్టేయాలన్నమాట. అప్పుడు పాకెట్ మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా పాకెట్ని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇంకా చూసారు కదా, ఇది స్టిచ్ చేసుకున్నాక మనం నాడాలు కుట్టుకోవడానికి ముందు ఇట్లా క్రాస్గా ఒక కుట్టేసి తర్వాత స్ట్రైట్గా కుట్టేసుకోవాలన్నమాట. లాస్ట్ వరకు కూడా ఇంకా స్ట్రైట్ కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ట్రైట్ కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఉల్టా తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా ఉల్టా చేసేసుకుంటే మనకి నాడాలు రెడీ అయిపోతాయి. ఇంకా ఒక పెన్సిల్ తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుంటే వచ్చేస్తుంది ఈజీగానే. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం వీటిని కిచెన్ ఆఫ్రాన్కి అటాచ్ చేసేసుకుందాం. ముందుగా నెక్ పీస్ని ఇలా మనం సైజ్ చూసుకొని కరెక్ట్గా అటువైపు ఒక ఇంచు ఇటువైపు ఒక ఇంచు వదిలేసి నెక్కి సరిపడా స్టిచ్ వేసుకోవాలి. లోపలి భాగం వైపు పెట్టేసి అది నాడ పైనుంచి కుట్టు వేసుకోవాలన్నమాట. దానికి నాలుగు వైపులా కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, తొందరగా తెగిపోకుండా. ఇటు ఒకవైపు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకో వైపు కూడా సేమ్ ఇదే విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇంకా దీన్ని బయటికి తీసేసి అటువైపు కూడా కుట్టేసుకోవాలి. నెక్ అది కుట్టేసిన తర్వాత ఇప్పుడు సైడ్స్కి నాడాలు ముందు కుట్టు పెట్టుకున్నాం కదా, వాటిని కూడా అటాచ్ చేసేసుకోవాలి. లోపల భాగం వైపు పెట్టి పైనుంచి కుట్టు వేసుకోవాలన్నమాట. ఇది కూడా రెండు వైపులా కూడా ఎటు సమానంగా వేసుకోవాలన్నమాట. ఒకవైపు కిందికి ఒకవైపు పైకి కాకుండా అటు సైడు ఇటు సైడు ఒకే విధంగా పడుతుందో లేదో చూసుకొని వేసుకోండి. మార్క్ చేసుకొని కావాలంటే అలా వేసేసుకొని తీసేయడమే. చూసారు కదండి, చక్కగా కిచెన్ అప్రాన్ అయితే రెడీ అయిపోయింది. ఇది మనం ఇంట్లో కిచెన్లో వర్క్ చేసేటప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం దీనికి కావాలంటే అడుగు భాగంలో కవరు, మనకి గోధుమ పిండికి కవర్ వస్తుంది కదా, అది వేసి కుట్టేసుకుంటే తడిచినప్పుడు కూడా మన డ్రెస్ ఖరాబ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదిగో చూడండి, మా పాపకి వేసాను ఇలా కరెక్ట్గా తనకు సైజుకి సరిపోయిందనమాట. చూసారు కదండి, మన ఓల్డ్ క్లాత్ని ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనేసి మనం ఇలా చాలా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇదనే కాకుండా. సో మరి చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.